అండి. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అండి, లోకస్తుల కంటే అతి నీచంగా ప్రవర్తించేది ఎవరంటే ఈ క్రైస్తవులే. చాలా దుఃఖంతో చెప్తా, అందరు క్రైస్తవులని నేను అంటలేదు. కొన్ని కొన్నిసార్లు చూస్తాం, ఒక మంచి దైవజనుడి గురించి ఏదైనా చెడు ప్రచారం జరిగిందనుకోండి, ఆ కింద కామెంట్ సెషన్లోకి వెళ్తే అసలు ఆ కామెంట్లు పెట్టేవాడు పెడతాడు, ఆ దైవజనుడు ఎవరో తెలియదు, ఆ దైవజనుడి జీవితం ఏంటో తెలియదు. ఎవడో ఎల్లయ్య పుల్లయ్య వచ్చి ఆ దైవజనుడి గురించి ఏదో మాట్లాడాడని చెప్పి ఆ కింద మొన్నప్పుడెప్పుడో ఒక దైవజనుడు, మంచి ప్రార్థనాపరుడైన దైవజనుడి గురించి చెడుగా మాట్లాడుతుంటే వాడు కింద అంటున్నాడు, అన్నయ్య ఫ్రై చేసి పడేసావు అన్నయ్య ఈ సేవకుణ్ణి. నిజంగా కామెంట్ పెట్టేవాడు వీడు పరిశుద్ధుడా అంటే వీడు నెంబర్ 1 వెధవ. నేను ఓ మాట చెప్తున్నా, ఎదుట వాళ్ళని క్వశ్చన్ చెయ్యొద్దని నేను అన్నాం. క్వశ్చన్ చేసే ముందు నిన్ను నువ్వు క్వశ్చన్ చేయడం నేర్చుకోవాలి. సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఉండదు కానీ cross examination. What is this? ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది దేవుని పద్ధతి కాదే. దేవుడు అంత నీతిమంతుడిగా ఉండి కూడా భూమి మీద ఆయన ఎప్పుడు ఎవరికైనా జడ్జిమెంట్లు ఇచ్చాడండి? ఎందుకు మనం పదే పదే అవతల వాళ్ళు నెగిటివ్స్ వెతుకుతాం? వాళ్ళు చేసే మంచి కంటే వాళ్ళు చేసే నెగిటివ్ను మనం ఎందుకు చూస్తున్నాం? నిజంగా నేను మిమ్మల్ని అడుగుతాను చెప్పండి, నీ కొడుకును నువ్వు బాగా ప్రేమిస్తావు, నీ కొడుకులో నువ్వు నెగిటివ్లు వెతుకుతావా పాజిటివ్ వెతుకుతావా? తల్లినైనా తన కొడుకు గురించి నెగిటివ్లు చెప్పమంటే పెద్ద ఏం లేదులేండి, మా వాడు బంగారం అండి. అదే పాజిటివ్లు చెప్పమంటే ఓ డిక్షనరీ రాసేస్తా దేవుడి. కూతురు గురించి అయినా పాజిటివ్ చెప్పంటే డిక్షనరీలు వస్తాయి, నెగిటివ్ చెప్పంటే ఏముంటది లేండి, ఏముంటదండి. మరి అలాంటి ప్రేమ మనం అందరి ఎడలో చూపించమనే కదా బైబిల్ చెప్తుంది. ఒకప్పుడు మనిషి స్వభావం ఇలా లేదు. ఇప్పుడు సోషల్ మీడియా పెరిగిపోయిన తర్వాత ఆవిడ హల్లెలూయా స్తోత్రము అన్నది అనుకోండి, ఆ స్తోత్రం ఎక్కడ ఇంత ఇలా ఇలా చిన్నగా స్కిప్ అయింది అనుకో, చిన్న మాట రాగం తప్పింది అనుకోండి, దాన్ని కట్ చేస్తాడు, ట్రోలింగ్లోకి తీసుకెళ్ళి పెడతాడు. ఆ ట్రోలింగ్లోకి తీసుకెళ్ళి పెట్టి ఆ దాన్ని పెట్టి ఆడు హా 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 కింద ఇంకోటి కామెంట్ పెడతాడు, ఇలాగే జరగాలి, కింద ఇంకోటి పెడతాడు, ఇంకా మాడి చేయాలి. అసలు ఇలా మనుషులా మృగాలా? ఇది దేవుని ప్రేమ. దేవుని ప్రేమ అంటే అదా. ఇలాంటి ఎవడో కూడా పర్సనల్గా వెళ్ళి కూర్చొని వాళ్ళు హెచ్చరించడు. ఎందుకంటే వీడికి హైలైట్ అవ్వడం కావాలి, వీళ్ళకి వ్యూస్ పెంచుకోవడం కావాలి, వీళ్ళకి సెలబ్రిటీలుగా కనిపించడం కావాలి. అందుకే ఎవడు దొరుకుతాడని చూస్తారు. నా నోట్లోనండి చాలా మంది సేవకులు ఈరోజు నెగిటివ్గా మినిస్ట్రీ చేస్తున్న వాళ్ళు చాలా స్పష్టంగా వాళ్ళని చూస్తున్నారు. అలాంటి చూసినప్పుడు నేను కొంతమందిని చాలా హర్ట్ అవుతాను, బాబు వీళ్ళ రియల్ ఫేస్ ఇలా ఇలా ఉందేంటని. కానీ మీరు ఎప్పుడైనా నా నోట్లో నుంచి ఒక సేవకుడిని పేరు పెట్టి చెడుగా మాట్లాడేది ఇక్కడ ఎవరైనా విన్నారా అండి?
పలానా సేవకుని టార్గెట్ చేసి పలానా సుబ్బారావు అనే సేవకుడు ఇలా చేస్తున్నాడు అని నేను ఎప్పుడైనా మాట్లాడడం మీరు చూసారా? నేను వాక్య విషయంలో ఇష్టపడేమో కానీ ఆ వ్యక్తిని టార్గెట్ చేయాలని అనుకోను. ఈరోజు మానవ స్వభావం ఇది సంఘాల్లో వచ్చేసింది, పాస్టర్ గారిలో వచ్చేసింది, పాస్టర్ గారిలో ఇంకా ఎక్కువైపోయింది. ఈ పాస్టర్ గారు ఎప్పుడు చూసినా ఆ పాస్టర్ గారిని తిడతమే తప్ప ఈ పాస్టర్ గారికి ఆత్మలు రక్షిద్దామని కానీ, సువార్త ప్రకటిద్దామని కానీ, గృహ దర్శనాలు చేద్దామని కానీ, విజ్ఞాపన ప్రార్థన పెడదామని కానీ లేదు. ఈ పాస్టర్ గారికి వచ్చింది ఏంట్రా అంటే ట్యాగులు వేసుకోవడం, హడావిడి చేయడం. వీళ్ళకి పాస్టర్ అనే ట్యాగ్ ఇష్టం కానీ నేను దేవుని కోసం ప్రయాస పడుతున్నానా అనే భారం వాళ్ళ గుండెల్లో లేదండి. ఇలాంటి వారికి అక్కడ ఉంది ఫలం, అక్కడ ఆయన ఇస్తాడు ఫలం, ఆయన చూపిస్తాడు. మనం ఏం చేస్తున్నాం తెలుసా? జడ్జిమెంట్లు ఇచ్చుకోవడం. పాస్టర్లు ఇలాగే తయారయ్యారు చాలా మంది. నేను నమ్మకంగా చేసే పాస్టర్ గారు ఏమి మాట్లాడతలేదు. విశ్వాసులు ఇలాగే తయారయ్యారు. మానవ స్వభావం కూడా ఎలా అయిపోయిందంటే, ఈవిడ ఒక పేటలో ఉందనుకోండి, ఆ పేటలో ఉన్నోళ్ళు తప్పులు అందరూ భూతద్దాలు వేసుకుని చూసుకోండి. ఈరోజు అవతల ఇంట్లో ఏమి వండారు, ఈరోజు ఆ ఇంట్లో ఏం గొడవ జరిగింది, ఈరోజు అది ఎర్ర చీర కట్టుకెళ్ళింది ఏంటి, ఈడు ఈరోజు 7 గంటలకు బయటికి వెళ్ళాడేంటి, ఈరోజు 9:30కు బయట లోపలికి వచ్చాడేంటి, ఇంకా వీళ్ళ మైండ్ సెట్ ఏంట్రా అంటే ఇంకా నోరు తెరిస్తే ఎదుటోడే తప్ప వీళ్ళు ఉండరు. ఒక మంచి సేవకునిగా నేను చెప్తున్నాను, యేసు నామములో దేవుని పిల్లలుగా అలాంటి స్వభావము మనలో ఉండకుండును గాక.